అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. ఏండ్ల కామాన ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న కొత్త కోపన్ కారడు గురించి అయితే ఒక ముచ్చటైతే వినబడ్డదుల్లా. రేవంత్ సర్కారు కేబినెట్ సబ్ కమిటీ సమావేశాలల్లా గంటలు గంటలు మీటింగ్ పెట్టి మొత్తం మీదనైతే కొత్త కోపన్ కారడు గురించి ఒక నిర్ణయానికి వచ్చిరట. ఇక ముచ్చటేందో అరుచుకుందాం పారి.
రేవంత్ సర్కారు రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల గురించి ఒక కీలక ప్రకటన అయితే వేసింది. చిన్నగా మెల్లగా 10 ఏళ్ల సంధి కొత్త కూపన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నోళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక తీపి కబురు అయితే అందించింది. గప్పట్ల ప్రభుత్వము రాష్ట్రమంతటా నిర్వహించిన ప్రజాపాలన దరఖాస్తులల్లా దాదాపు 15 లక్షల మంది కొత్త కూపన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారట. ఇక అక్టోబర్ నెలల అర్హులైన ప్రతి ఒక్కలకు కూపన్ కారట గట్లనే హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. కేబినెట్ సబ్ కమిటీ సమావేశం అయిపోయిన తర్వాత మంత్రి Uttam Kumar sir, Ponguleti Srinivasa Reddy sir cabinet sub committee సమావేశంలో చర్చించిన విషయాలను మీడియాకైతే చెప్పుకొచ్చిండు. కొత్త కూపన్ కారట విధి విధానాలను రూపొందిస్తున్నామని, తెల్ల రేషన్ కారట అర్హులు ఎవరనే దానిపై వచ్చే భేటీలో నిర్ణయిస్తామని అయితే చెప్పిండు. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డులు ఎట్లా ఇస్తున్నారనే దానిపై అధ్యయనం చేస్తున్నామని, కూపన్ కార్డుల నిబంధనలు ఎట్లుండాలని పార్టీలకు లేఖ రాసినామని అన్నాడు. పారదర్శకంగా కూపన్ కార్డులు జారీ చేస్తామని అయితే చెప్పిండు. ఇక ఈ నెలాఖరులోగా కేబినెట్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. దాని ప్రకారం అక్టోబర్లో అర్హులైన అందరికీ కొత్త కూపన్ కార్డులు ఇస్తామని అయితే వెల్లడించిండ్రు.
దునియా మీద ఎన్ని దేశాలున్నా కానీ మన దేశంలో ఉన్నసొంటి మత సామరస్యత అనేది ఏ దేశంలో ఎతికినా కూడా దొరకదుల్లా. ఆన్నో ఈన్నో ఎవరో ఒకరు ఓపిక లేనోళ్ళతోని లొల్లులైతాయి. అయినా కానీ అన్నదమ్ములు లెక్క మళ్ళీ అందరు కలిసే ఉంటారు. ఇక గిందుకు గీ వీడియోనే ఎగ్జాంపుల్. గదేందో చూడుర్రి.
భిన్నత్వంలా ఏకత్వం అనేది చేయబట్టి దునియా మీద ఉన్న అన్ని దేశాలల్లా మన దేశం ఒక ప్రత్యేక స్థానంలోనైతే నిలిచింది. పండుగలు వచ్చినప్పుడల్లా అనేక మతాల ప్రజలు కూడా కలిసిపోయి తమ తమ మత సామరస్యాన్ని అయితే చాటుతున్నారు. ఇక పట్నంలో గణేష్ చతుర్థి వేడుకలు మస్తు ఘనంగానైతే జరుగుతున్నాయి. నగరంలోని హిందూ ముస్లిం సోదరులు మత సామరస్యాన్ని మళ్ళొక మలక చాటి చెప్పిండ్రు.
ఇక గణేష్ నిమజ్జన ఊరేగింపులు శాంతియుతంగా సాగేందుకు తెలంగాణ పోలీసులు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను అయితే చేసిర్రు. Telangana police director general doctor Jitender రాష్ట్రంలోని ఎస్పీలు, కమిషనర్లతో సహా పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించి ఊరేగింపులకు పగడ్బందీ భద్రతా ఏర్పాట్లు చేయాలని కోరిండు. తెలంగాణలోని ఆసిఫాబాదు, ఆదిలాబాదు, భైంసా, నిర్మల్, కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, సంగారెడ్డి తదితర సున్నితమైన పట్టణాల్లో రైట్ వింగ్ గ్రూపులకు ధీటుగా కొన్ని రాడికల్ సంస్థల కార్యకలాపాలు పెరిగిపోతున్న నేపథ్యంలో పోలీసులు గట్టి నిఘానైతే పెట్టిండ్రు. అటు గుజరాత్లోని వ్యారా నగరంలో జరిగిన గణపతి విసర్జన వేడుకలల్లా ముస్లిం సమాజానికి చెందిన జనాలైతే పాల్గొన్నారు. ఇక ఎవరు ఏ దేవుణ్ణి మొక్కినా, ఎవరు ఏ ధర్మాన్ని పాటించినా జనాలందరూ గిట్లనే కలిసిమెలిసి ఉండాలి అంటున్నారు ఈ వీడియో చూసిన పబ్లిక్.
మొన్నటిదాకా రికాం లేకుంటే కొట్టిన ఆనలకు కొన్ని కొన్ని జాగాలల్లా పంట పొలాలు, ఇండ్లు, దుకాణాలు అన్ని మునిగిపోయి మస్తు నష్టమైతే జరిగింది. నష్టపోయిన వాళ్లకు ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారమే కాకుండా కొంతమంది మంచి మనసున్నోళ్ళు ముందటికొచ్చి వాళ్ళకు తోచిన సాయం చేస్తారు. సమాజానికి సేవ చేసుట్లా ఎప్పుడైనా ముందుండే మన చిరంజీవి సారు రేవంతం సార్ని కలిసి వరద బాధితులకైతే సాయం చేసిండట. ఇక ముచ్చటేందో అరుచుకుందాం పార్రి.
వరద బాధితుల కోసం మనసున్న మహారాజులు మస్తు మంది ముంగడికొచ్చి సీఎం సహాయ నిధికి విరాళాలు అయితే అందజేస్తున్నారు. ఇక సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఒకరికొకరు తర్వాయి పెట్టినట్టు విరాళాలు అయితే అందజేస్తున్నారు. సాయిధరమ్ తేజ 10 లక్షలు, కమెడియన్ అలీ 3 లక్షలు, విశ్వక్సేను 10 లక్షల చెక్కులను సీఎం రేవంత్ సార్కి అయితే ఇచ్చిండ్రు. మొన్న పవనాల్ సార్ కూడా కోటి రూపాయల చెక్కును రేవంత్ సారుకు అందజేసిన ముచ్చటైతే ఎరుకున్నదేనా. ఇక జనాలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళకు సాయం చేసుట్లా ఎప్పుడు ముంగటుండే చిరంజీవి సార్ కూడా రేవంత్ సారును కలిసి రామ్ చరణ్ తరపున 50 లక్షలు, చిరంజీవి సార్ తరపున 50 లక్షలు మొత్తం కలిపి 1 కోటి రూపాయల చెక్కునైతే అందజేసిండు. ఏదేమైనా గిట్లా గిసొంటి ఆపద టైంలో ఇట్లా స్వచ్ఛందంగా ముంగడికొచ్చి సాయం చేసే ముచ్చటైతే మస్తు మంచిగా ఉన్నదుల్లా.
పంచాయతీ ఎన్నికలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొంతమంది జనాలకు రేవంత్ సర్కారు ఒక కొత్త ముచ్చటైతే చెప్పుకొచ్చింది. ముందుగా వాళ్ళు ముంగటేసుకున్న బీసీ కులగణన అయిపోయినాక పంచాయతీ ఎన్నికలు పెడతారట. ఇక అదేంది, రేవంత్ సార్ ఇంకేం చెప్పిండు, అసలు ఏం కథనో అరుచుకుందాం పారి.
రాష్ట్రంలో బీసీ జనాభా లెక్కలు ఒడగొట్టినాకనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని సీఎం రేవంత్ సారు ప్రకటించిండు. బీసీ కమిషన్ ద్వారా రానున్న 3-4 నెలలల్లా బీసీ జనాభా లెక్కలు తీస్తామని, అటెనుక ఆ వర్గాలకు దక్కాల్సిన వాటా ఇచ్చి ఎన్నికలు నిర్వహిస్తామని అయితే చెప్పిండు.
టీపీసీసీ నూతన అధ్యక్షుడిగా నియమితుడైన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఐతారం నాడు గాంధీ భవన్లో బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఇందిరాభవన్ ఆవరణలో నిర్వహించిన సభలనైతే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిండు. బీసీ నేత అయిన మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించడం తామందరికీ సంతోషం కలిగిస్తుందని చెప్పిండు. 2023 ఎన్నికలు సెమీఫైనల్స్ మాత్రమేనని, 2029 పార్లమెంటు ఎన్నికలు ఫైనల్స్ అని సీఎం అభివర్ణించిండు. ఇక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని అందరికైతే పిలుపునిచ్చిండు. ఎవరైనా తమ కార్యకర్తల జోలికత్తే అస్సలకే ఊరుకోమని, కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించిండు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణమైన కార్యకర్తలను సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లుగా గెలిపించుకునే బాధ్యత తమపై, మహేష్ కుమార్ గౌడ్ పైన ఉందనైతే చెప్పిండు. ఇక ఈ విషయంలో తామిద్దరము సమన్వయం చేసుకొని ముందుకు పోతామని తెలిపిండు. ఇప్పటిదాకా జరిగిన ఎన్నికలు నాయకులకు సంబంధించినవని, ఇప్పటిదాకా జరిగిన ఎన్నికలు నాయకులకు సంబంధించినవని, ఇకపై జరిగే ఎన్నికలు కాంగ్రెస్ జెండాలు మోసిన కార్యకర్తలకు సంబంధించినవని పేర్కొన్నాడు. కార్యకర్తలను గెలిపించాల్సిన బాధ్యత తామందరిపైన ఉందని, వారి గెలుపు కోసం తమ ఎన్నికల కంటే ఎక్కువ కట్టబడతామని చెప్పుకొచ్చిండు.
చూసిరు కదా r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అల్లగిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.